స్థానిక ఎన్నికలలో మీరు నైన్టీ నైన్ పర్సెంట్ మీరు సీట్లు గెలుచుకుంటామని అంటున్నారు. రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి వాళ్ళకు టైం లేదా అని ప్రజలు అంటున్నారు. మీరు తొంభై తొమ్మిది శాతం సీట్లు ఎలా గెలుచుకుంటారు?
కాస్త ఓపిక, ఎందుకోసం అంటే ఇక అందరు పోంగ పోంగ మిగిలింది కొంతమంది ఉన్నారు కాబట్టి సిద్దిపేట జిల్లాలో నామినేటెడ్ పదవులు ఆపుతున్నారు అంటే అసలు కొందరు కోవట్టు వ్యవహారం నడిపిస్తున్నారు అనే ఉద్దేశంగా మరి ఆ ఎవరు కోవట్లు, ఎవరు ఏంది, ఏం సంగతి, అసలు కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరున్నారు అని చెప్పి చూసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇద్దామనే ఆలోచనతోటే ఇది చేస్తున్నారు. పూజల హరికృష్ణ కరెక్ట్ గా ఆ క్యాండిడేట్ ఎవరు, ఏంది, ఏం సంగతి అని చూసి నిజ నిర్ధారణ చేస్తే వాళ్ళకి మాత్రమే పదవులు ఇప్పించేందుకు పూజల హరికృష్ణ ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తుంది.
సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ హరీష్ రావు కనుసైగలలో పనిచేస్తుందని నాయకులు అంటున్నారు. అలా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కావచ్చు, బయట ప్రతిపక్షాల నాయకులు కావచ్చు, ఎవరో ఒక నాయకులు మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం హరీష్ రావు కనుసైగలలోనే పనిచేస్తుందని అంటున్నారు.
తప్పని ఇప్పుడు అది తప్పు. కేవలం ఇప్పుడు ఈ నామినేట్ పదవులు వచ్చిన తర్వాత చెప్తాను కదా, సిద్దిపేట జిల్లాలో నామినేట్ పదవులు ఒకవేళ సిద్దిపేట జిల్లాలో సుడా చైర్మన్ నాకు ఇస్తే నాలుగు ఎమ్మెల్యే సీట్లు నేను గెలిపించుక రాకుంటే నన్ను అడగదు.